మండలం
తాడిపత్రి మండలం.
వీరాపురం గ్రామ ప్రజలకు పెద్దలకు పేరు పేరున ఉత్తమ నమస్కారం తెలియజేస్తున్నాము. సుప్రీంకోర్టు జడ్జి పైన, మన దళితుల జడ్జి పైన దాడి జరిగిందన్న నెల అవుతుంది, ఇంతవరకు కేసు లేదు, అతని పైన చర్య తీసుకోలేదు.
ఒక్కరు దీంట్లో.
ఎందుకంటే ఒక ఒక సుప్రీంకోర్టు జడ్జి పైన దాడి జరిగితే సామాన్య మన వాళ్ళకి దాడి జరిగితే పట్టించుకునే వారు లేరు. ఒకసారి ఆలోచించుకోండి, ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం ఏ ఎలా అయిపోతుందో ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే ఓ సుప్రీంకోర్టు జడ్జి, ఓ న్యాయమూర్తి, స్వతంత్రం వచ్చే డెబ్బై సంవత్సరాలు సంవత్సరాలైన ఒక సుప్రీంకోర్టులో జడ్జి దళితుగా దళితులు లేరు, అంతా అగ్రవర్ణ వస్తులే జడ్జీలు ఉన్నారు. ఇప్పుడు మన జడ్జి సుప్రీంకోర్టులో జడ్జిలో చట్టం ప్రకారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం చేసిన చట్టం ప్రకారం మాత్రం మన దళితుని నియమించినాడు జడ్జిగా. నియమిస్తానే ఆయన జడ్జి ప్రమాణ స్వీకారం ఎవరి దగ్గర పోయి ఇతను మొక్కలేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు పూలదండ వేసి నమస్కారం చేసి అందరికీ జై భీమ్ అన్నాడు అంతే. సుప్రీం అందరికీ నమస్కారం చేయలేదు తను. ప్రమాణ స్వీకారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దండేసి ఆయనే జై భీమ్ అని పోయి ప్రమా జడ్జిలోని ఆ రోజు పదవి స్వీకారం చేసుకోవడం జరిగినది. ఇది కొంతమంది జీర్ణించుకోలేక, ఆయన ఇచ్చే తీర్పులు ఓర్వలేక మన సుప్రీంకోర్టు జడ్జి పైన దాడి చేయడం జరిగినది. ఏదో అతని అతని అనుకూలంగా తీర్పు లేదని, అతని అనుకూలంగా మాట్లాడ మాట్లాడలేదని ఓ దళిత జడ్జి పైన దాడి జరిగితే మనకు అవమానం జరిగినట్టే. మన doctor B R doctor B R Ambedkar రాజ్యాంగం రాసినాడు, రాజ్యాంగాన్ని అవమానపరిచినట్టే, దళితులు ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినట్టని Mandakrishna Madiga అన్న గారు మొత్తం అంతా అన్ని రాష్ట్రాల వాళ్ళు పిలిపించి మొత్తం అంతా చలో హైదరాబాద్ కాదు లక్షలాది మంది తిరిగి హైదరాబాద్ కేంద్ర విధంగా రైలు సౌకర్యం ఉంటుంది, చలో హైదరాబాద్కు అందరూ రాండి అని దళితులంతా మొత్తం అంతా పిలిపించడం జరిగింది. అన్ని రాష్ట్రాల వల్ల ప్రతి ఒక్క గ్రామం తిరుగుతున్నాము. ఎందుకంటే మన ఆత్మగౌరవం దెబ్బతింది, మన రాజ్యాంగాన్ని దెబ్బతీసినాడు. ఓ దేశం ఓ దేశంలోనే నడిరోడ్డు సుప్రీంకోర్టు జడ్జి జడ్జి పైన దాడి జరిగితే ఇంతవరకు కేసు లేదు. అందరూ మొత్తం అందరూ రాజకీయ నాయకులు అందరూ చూసి మౌనంగా ఉంటున్నారు. కానీ ఎవరైనా స్పందించలేకపోవడం అంటే మన సిగ్గుచేటని Mandakrishna Madiga కనుక పిలిపించి మన ఆత్మగౌరవ మన ఆత్మగౌరవం కాపాడుకోవాలంటే అతని పైన శిక్ష పడాల్సిందే. ఖచ్చితంగా అన్ని రాష్ట్రాల వాళ్ళకు పిలిపించి రేపు నవంబర్ ఒకటి లక్షలాది మంది హైదరాబాద్ తరలిస్తారు. ఈ గ్రామం అంటే మీరందరూ అందరూ కలిసి మొత్తం అందరూ ఆ ఉద్యమంలో పాల్గొని అతని మీద చర్య తీసే వరకు ఉద్యమ పోరాటం కొనసాగుతుంది. Mandakrishna Madiga పిలుపు కొరకు ఈ గ్రామానికి వచ్చినాం. ఈ ప్రతి గ్రామం తిరుగుతున్నామన్నా. ఎందుకంటే ఎందుకంటే సుప్రీంకోర్టు జడ్జి దళితులే, దళితుడికి అవమానం జరిగితే మనకందరికీ అవమానం జరిగినట్టే, మన రాజ్యాంగాన్ని అవమానం ఇచ్చినట్టే. సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ తీర్పులో ఈ ఈ జడ్జి ఏడు మంది జడ్జిలో ఈయన ఒక మనకు ఎస్సీ వర్గీకరణ అనుకూలంగా తీర్పిచ్చినారు కనుక ఇతని పైన కక్ష కట్టి దాడి చేసినారు. ఇతని ఆ దాడి చేసిన వారిని శిక్ష పడే వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ప్రతి తాడిపత్రి మండలం ప్రతి గ్రామం తిరుగుతున్నాము. నేను పెద్దిరాజును, పవనన్న పవనన్న గారు, మద్దిలేటి గారు, మేము మేము ముగ్గురు కలిసి మా సివి రవి గారు, మహిళలంతా మొత్తం అంతే అన్ని గ్రామాలు తిరుగుతున్నాం.
ఒక్కసారి పెట్టినావు అనుకో.
ఎందుకంటే మాదిగలను మొత్తం హైదరాబాద్ తరలించే విధంగా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు వెహికల్స్ వెహికల్స్ తీసుకొని ట్రైన్ అయితే ట్రైన్ అయితే చలో హైదరాబాద్కు లక్షలాది మందిలో మనవుగా పాల్గొని ఆ జడ్జి ఆ జడ్జి పైన దాడి చేసిన వారిని వెంటనే శిక్షించే వరకు పోరాటం ఆగదని Mandakrishna madiga అన్నగారు పిలిపించారు. లక్షలాది మంది హైదరాబాద్ తరలిస్తున్నారు. ఆ జన సమకూర్చిన రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి భయం పుట్టేటగా వెంటనే అతని పైన శిక్ష విధిగా అమలుపరచాలని Mandakrishna madiga పిలిపించారు. ఈ గ్రామానికి మీరందరూ కలిసి కలిసి రావాలని మనవి చేస్తున్నాను.
అడుగు.
ఈ అవకాశం పెద్ద పెద్దలకు ఉద్యమ నమస్కారం. జై మాదిగ, జై కృష్ణ మాదిగ.
జై మాదిగ.
ఓ ఫోటో బాగా మంచిది కొట్టు.